అందరికీ నమస్కారం. పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లింగోద్భవ శివాలయం దేవాలయంలో ఫిబ్రవరి ఒకటో తారీఖున ఉదయాన్నే కూడా ఎనిమిది గంటలకి సూర్య నమస్కారాలు పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. ప్రత్యక్ష దైవం మనకి సూర్యనారాయణమూర్తి. మనకి ప్రతిరోజు కూడా ఆ యొక్క భగవా స్వామివారు మనకి చక్కగా కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఆ యొక్క స్వామివారికి సూర్య నమస్కారం అంటే చాలా విశేషమైన పూజా కార్యక్రమం. ఆ పూజా కార్యక్రమం మనం చేయాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పని. చేసేవాళ్ళు కూడాను చాలా నిష్టగా, గరిష్టగా కూడా, చక్కగా కూడా, చాలా శాస్త్రోక్తంగా కూడా ఈ యొక్క సూర్య నమస్కారాలు చేయడం కూడా జరుగుతుంది. అట్లాగే రాత్రిపూట మనకు వచ్చేది ఇంకొక దైవం చంద్రుడు. ఈ యొక్క ఇద్దరిని కూడా ప్రతిరోజు కూడా మనం అందరం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఆ రోజు పౌర్ణమైంది విశేషంగా కూడా. మాఘమాసం అంటే శివుడికి చాలా విశేషము. ఆ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. ఆ రోజు మనకి అవకాశం కుదరలేదు. కావున ఆదివారం అంటే విశేషమైనది ఈ యొక్క సూర్యనారాయణమూర్తికి. కాబట్టి కూడా ఆ ఒక్క రోజున ఉదయాన్నే కూడా ఎనిమిది గంటలకి గణపతి పూజ, ఆ తర్వాత స్వామివారికి చక్కగా కూడా సూర్యనారాయణమూర్తికి చక్కగా సూర్య నమస్కారాలు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ కూడాను ఈ యొక్క ఉపయోగించుకోవాల్సిందిగా, పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ స్వామివారికి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.